प्राइम टाइम न्यूज के स्वागत है కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం ఏలేశ్వర మండలం లింగంపర్తి గ్రామంలో సిపిఎంఎల్ వినోద్ మిశ్రా ఆర్గనైజింగ్ కార్యదర్శి కొసిరెడ్డి గణేష్ నివాసం వద్ద నిర్వహించిన సమావేశంలో రాష్ట్ర హైకోర్టు న్యాయవాది మే చలపతి పాల్గొని నియోజకవర్గంలోని పలు సమస్యలపై చర్చించారు ఈ సందర్భంగా నాగార్జున యూనివర్సిటీ స్టాండింగ్ కౌన్సిల్ సభ్యులు హైకోర్టు న్యాయవాది మే చలపతిని కోసిరెడ్డి గణేష్ శాల్వా కప్పి పూలమాలతో ఘనంగా సన్మానించారు అనంతరం చలపతి మీడియాతో మాట్లాడుతూ కోసిరెడ్డి గణేష్ పేదల పక్షాన పోరాడే వ్యక్తి అని ఎంతో మంది నిరుపేదలకు తాను ముందుండి మార్గం చూపే వ్యక్తి అని పేద ప్రజలకు గూడు నిర్మించేందుకు ప్రభుత్వాలతో పోరాడి న్యాయస్థానాల ద్వారా ఎంతో మందికి ఇళ్లు నిర్మించిన వ్యక్తి అని పేద ప్రజలకు ఏ అవసరం వచ్చినా రాష్ట్ర హైకోర్టులో తాను ఉన్నానని భరోసానిచ్చారు చలపతి కోసిరెడ్డి గణేష్ మాట్లాడుతూ ఏలేశ్వరంతో పాటు నియోజకవర్గంలో కొన్ని సమస్యలపై అనుకూలంగా తీర్పులు వచ్చాయంటే అది హైకోర్టు న్యాయవాది చలపతి కృషి అని అభివర్ణించారు ఈ కార్యక్రమంలో గండేటి కిషోర్ రెడ్డి ఆనంద్ పాల్ దాడిశెట్టి వీరబాబు గండేటి నాగమణి పాగల్పాటి సోమరాజు పలు ప్రజా సంఘాల నాయకులు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు

Thank okay. you. ఇప్పుడు ఎడమల దగా దగా మనవి ఒక బతుకు కుక్కల వల్లి పందుల్లో గొంతుల్లో సందుల్లో మనవి ఒక బతుకులేనా ఈరోజు ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం అనేక విషయాలు మనం చర్చించుకోవాల్సి ఉంది ఇక్కడ ఏలేశ్వర గ్రామంలో రాష్ట్రంలో ఎన్ని సమస్యలు ఉన్నాయో అన్ని సమస్యలతో ఇక్కడ సామాన్య ప్రజానీకం కొట్టమెట్టాడుతున్నటువంటి పరిస్థితి అనేక సమయంతో కూడు గూడు లేనటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నటువంటి మెజార్టీ పేద ప్రజలు వాళ్ళ యొక్క సమస్యతో తలాడుతున్నటువంటి పరిస్థితి అదేవిధంగా మనకు ఉన్నటువంటి లీగల్ సిస్టాన్ని ఉపయోగించుకొని ఇక్కడ మెజార్టీకి ఉన్నటువంటి పేద ప్రజలకు న్యాయం చేయటం కోసము మనం వివిధ రకాల కేసులు హైకోర్టులు వేసి మనం కోర్టులో ఆర్డర్లు తీసుకున్నప్పుడు కూడా ఆర్డర్లు ఇంప్లిమెంట్ చేసుకోలేని పరిస్థితులు ఈరోజు మన యలేశ్వరంలో ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు ఎందుకంటే భారత రాజ్యాంగం అనేటువంటిది ప్రతి ఒక్కరికి జీవించే హక్కు ఇచ్చింది కుల మత ప్రాంతీయ విభేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు కల్పించింది తినటానికి తిండి ఉండటానికి ఇల్లు కట్టుకొని బట్ట అనేటువంటిది ప్రతి ఒక్కరికి అది మినిమం నెస్సిటీ కిందగా గుర్తించి భారత రాజ్యాంగం మనకి హక్కులు కల్పిస్తే ఈ రోజునటువంటి ఉన్నటువంటి అంటే ఎట్లా మనం పట్టించుకోరు ఒక ఐదు సంవత్సరాలు ఒక పార్టీ ఉంటుంది ఇంకొక ఐదు సంవత్సరాలు ఇంకో పార్టీ ఉంటుంది పాలకులు మారుతున్నప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ పంచాయతీ సంబంధించిన వాళ్ళందరూ కూడా మన సమస్యలు పరిష్కరించేటువంటి ఈ ఈరోజు లేరు మనం హైకోర్టులో కేసు లేచి ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు ఇల్లు పట్టాలు ఇవ్వాలని చెప్పి దాదాపు మనకు ఏలేశ్వరం ప్రాజెక్టు పక్కన ఉన్నటువంటి ఒక పది ఎకరాల స్థలంలో అక్కడ నుండి పేద ప్రజలందరికీ ఇల్లు కావాలని చెప్పి మనం ఎప్పుడూ ఆర్డర్ తీసుకొచ్చాం కానీ ఆ ఆర్డరు రెండు వేల పదిహేడులో వస్తే ఇది రెండు వేల ఇరవై ఐదు అంటే దాదాపు ఎనిమిది సంవత్సరాలైనా కూడా హైకోర్టు ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేసే పరిస్థితులు ఈరోజు యంత్రాంగం లేదు మరి ఎందుకు వీళ్ళకి పేద ప్రజలంత అసహ్యం ఎందుకు పేద ప్రజలకి కూడు గూడు నీడ అవసరం లేదా ఇల్లు అవసరం లేదా వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ బంగ్లా మీద బంగ్లాలు కట్టుకొని సుఖవంతమైన విలాసవంతమైన జీవితం గడుపుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు కనీసం ఉండడానికి రెండు సెంట్లు భూమి మనం అడుగుతుంది ఐదు సెంట్లో పది సెంట్లో ఇరవై సెంట్లో విలాసవంతమైన భవనాలు నిర్మించుకోవడం కోసం మనం అడగడం లేదు కేవలం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఒకటిన్నర సెంటు రెండు సెంట్లో మూడు సెంట్లో భూమి కావాలని చెప్పి వాళ్ళు గుడిసెలు వేసుకుని ఉండడానికి కూడా మనకి ఏదైతే కోర్టు అవకాశం ఇచ్చిందో ఆ ఆర్డర్ ఇంప్లిమెంట్ లేని చేయని పరిస్థితులు ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ యంత్రాంగం కూడా ఉన్నది ఎందుకు ఇలా జరుగుతున్నది అంటే ఒకటి మనలో ఐకమత్యం లేకపోవటం మనలో యూనిటీ లేకపోవటం మన మధ్య సరైన అవగాహనతోటి మనం ముందుకు పాడటం బట్టి వీళ్ళు మమ్మల్ని ఏం చేయలేరు అనేటువంటి ఉద్దేశంతో పాలకులు కానీ అలాగే రెవెన్యూ యంత్రాంగం కూడా మన సమస్యలు పట్టించుకునే ఈ ఈరోజు లేదు అందుకే మనం ఈరోజు ఇక్కడ కామ్రేడ్ గణేష్ ఆధ్వర్యంలో సిపిఎం లిబరేషన్ వినోద మిశ్ర గ్రూప్ ఆధ్వర్యంలో అనేక భూ పోరాటాలు చేశారు ఇళ్ల స్థలాల కోసము పెన్షన్ల కోసము అలాగే ప్రతి చిన్న విషయం మీద హైకోర్టు వచ్చి హైకోర్టుకి రావాలంటే చాలా ఎక్స్పెన్సెస్తో కూడుకున్న విషయం అయినప్పటికీ కూడా మనం ఈ ప్రేద ప్రజలకు న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో తక్కువ ఖర్చులతోటి మనం హైకోర్టులో కేసులేసి నాకు తెలిసి ఒక రకంగా నన్ను హైకోర్టులో ఈ ప్రాక్టీస్ లో నిలిపింది కూడా ఈ రోజు ఈ ఏలెస్ ప్రో గ్రామ ప్రజలే నన్ను ఒక స్థాయి హైకోర్టు రాయవరం వంటాడ అలాగే జయన్నవరం పరింతాడక ఈ యొక్క గ్రామాల నుంచి వచ్చినటువంటి మా యొక్క సిపిఎంఎల్ పార్టీ తరఫున ఉన్నటువంటి కార్యకర్తలు ప్రజలు అందరికీ కూడా మన సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున నా యొక్క అభినందన తెలియజేసుకుంటా ఉన్నా ప్రధానంగా ఏద్ర ఉన్నటువంటి సమస్య ఏవైతే ఉన్నాయో ఒక ఎనిమిది సంవత్సరాల నుండి ప్రజా పోరాటాలు కొనసాగిస్తా ఉన్నాం ఇళ్ల స్థలాల సమస్య మీద వయల్సీ భూమి తొమ్మిది ఎకరాలు పంతొమ్మిది చెట్లు చట్టపరంగా మేము అడుగుతూ ఉంటే అక్కడ ఆ వైఎస్సీ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలు సుమారుగా ఇంచుమించు ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి మాకు పేదలకు వెళ్ళలేవు ఏదో అని అడుగుతూ ఉంటే ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా వీళ్ళకి ఈ యొక్క ఇళ్ల స్థలాల విషయంలో పుట్టదాఖలు ఉన్నా వైఎస్ భూమి మీద మాకు ఇబ్బంది హైకోర్టు ఆటో తెచ్చుకుని చట్టపరంగా మేము ఉంటే వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వం మేము దగ్గర భూమి కొనుగోలు చేస్తున్నామని చెప్పి ఎకరం నలభై లక్షల రూపాయల చొప్పున దగ్గర భూమి కొనుగోలు చేసి చొప్పున ఆ రెండు వందల అరవై మందిలో వాళ్ళ అనుకోలేని వ్యక్తులకి అరవై రెండు మందికి మాత్రమే ఎవడం జరిగింది అప్పటి నుంచి కూడా మిగతా దద్దిదానికి ఎవరికి కూడా ఎవరు ఎవరి స్థలాలు ఇవ్వలేదు జగనన్న ప్రభుత్వంలో జరగరాలని అవినీతి పనులు అవినీతి అంతా స్కామ్ అంతా జరిగి ఇళ్ల స్థలాల విషయంలో మరోపక్క ఇక్కడ చూసుకున్నట్లయితే జడ్డి కన్నాలలో మాజీవాది చీరింగ్ భూమిని పార్టీ చెల్లి హైకోర్టు ఆర్డర్ రెవెన్యూ వాళ్ళు భూసభ్యులతో కుమ్మక్కి అయిపోయి కాలేపు చేసి ఈవెంట్ కూడా సర్వే చేసి అర్థం అప్పు చెప్పలేదు మరి ఏ రకమైనటువంటి పరిస్థితి ఉందో ఈ యొక్క పాలక ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో వైఎస్ఆర్ కాదు తెలుగుదేశం కాదు ఈ యొక్క పాలక ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా వాళ్ళ స్వార్థ ప్రయోజనాలకి పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు మరో పక్క బినామీ పేరుతో తిరుమల గ్రామంలో వాగు గుంజేశ్వరం పదకొండు ఎకరాల భూజాల భూమిని సాగు చేసుకుంటూ ఉన్నారు ఆ భూమిని పేదలకు ఇవ్వాలని భూజానం హైదరాబాద్ హైదరాబాదులో బాగా వాళ్ళని వెంటనే నోటీస్ ఇచ్చి వాళ్ళందరిని రద్దు చేసి తిరగాల్లో ఉన్నటువంటి దండితులకు పట్టాలిస్తే ఈవెంట్కి కూడా లేనివాళ్ళు నిద్రపోతా ఉన్నారు మేము ఆ భూమిలోకి ఈ కొంచెం నెలలో చిన్న చిన్నగా తీసుకుని ఆ పట్టాదల గనక భూమిలోకి వెళ్ళాలను కూడా నిర్ణయించుకొని ఉన్నాం అలాగే ఇక బుందే జీర్ణవరం నుండి ఇంగ్లాబ్ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి